మారిన పార్టీ ఎమ్మెల్యేలను పండబెట్టి తొక్కాలే, మనతోనే ఉండి వెన్నుపోటు పొడిచారు కేటీఆర్. శతాబ్దపు అతిపెద్ద మోసం కాంగ్రెస్ అభయహస్తం హామీలు, కాంగ్రెస్ దరిద్రాన్ని ఎన్నాళ్ళు చూడాలని ప్రజలు బాధపడుతున్నారు. ఢిల్లీ పార్టీలను నమ్మితే అరచేతిలో వైకుంఠం చూపించాయి. రేవంత్ మాటల మనిషే కాదు, ఢిల్లీకి మూటలు మోసే మనిషి. తెలంగాణకు ఎప్పటికీ గులాబీ జెండానే ధైర్యమని కామెంట్. దేనికే ఇప్పుడు పండబెట్టి తొక్కాలంట పా మారినోళ్ళని. మరి గతంలో మీరు కూడా ఇవన్నీ తుంగలో దొక్కి మీరు మీరెందుకు చేర్చుకున్నారు పార్టీలకు? మరి అప్పుడు ఎవరిని పండబెట్టి తొక్కేది ఉండే? మరి ఎవరు పండబెట్టి తొక్కేది ఉండే? ప్రాంతీయ పార్టీలకు అధికారం అప్పచెప్తే ఎట్లా ఉంటుంది అంటే, మాదే రాజ్యం, మేమే రాజులము, మా ఇష్టం వచ్చిన దోపిడీ చేస్తారు. ఇప్పుడు జాతీయ పార్టీలు అనుకో, జాతీయ పార్టీలు అయితే ఎట్లుంటుందంటే దానికి ఒక వ్యవస్థ ఉంటుంది, ఎవడు ఏం అవినీతి చేస్తున్నాడు వాళ్ళ మీద ఫోకస్ ఉంటుంది, ప్రతిదీ ఉంటుంది. కాబట్టి భయం భక్తితోని పనిచేస్తారు, ప్రజల కోసం పనిచేస్తారు. జాతీయ పార్టీ ఏదైనా కావచ్చు, భయం భక్తి ఉంటుంది, వాళ్ళకు అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది, నాయకులు ఉంటారు, ఒక ఇన్ఛార్జీలు ఉంటారు, అందరు ఉంటారు. ప్రాంతీయ పార్టీలకు ఎవరు ఉంటారు? అధ్యక్షుడే రాజు, ఆయనే ముఖ్యమంత్రి, ఆయనే యువ యువరాజు, అన్ని అదే మంత్రుల శాఖలు మొత్తం ఒక ఒక్కని చేతుల్లోనే ఉంటాయి. పేరుకి ఏంటంటే మంత్రులు ఉన్నారా అంటే ఉన్నారు. ఒక ఆయన దట్టీలు కడుతందుకు, ఒక ఆయన ఏది సైరన్లు ఊతందుకు, ఒక ఆయన ఔటర్ రింగ్ రోడ్ తిరుగుతందుకు, ఏం పనులు ఉండవు. ఇప్పుడు ఇంతకుముందు ఈటల రాజేందర్ కూడా చెప్పిండు కదా, ఆర్థిక మంత్రిని పేరుకే కానీ నా అనుమతి లేకుండానే అన్ని జరిగిపోయేవని. ఆర్థిక మంత్రికి అటువంటి పరిస్థితి, సీనియర్ లీడర్ మళ్ళా ఉద్యమం మొదలు కానుంచి ఉన్న నాయకుడు ఈటల రాజేందర్, అట్లాంటి ఆయనే ఇట్లా ఓపెన్గా చెప్తున్నాడు. ఇక మీ పార్టీలో వేరే వాళ్ళు నెగులుతారా? మీ పార్టీలో ఎవరు ఉంటారు అంటే కొత్త బిచ్చగాళ్ళు, కొత్తగా ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఉంటారు చూడు, వాళ్ళే మిమ్మల్ని పట్టుకొని ఉంటారు తప్పితే ఆల్రెడీ రెండు మూడు సార్లు ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు మాత్రం మీ పార్టీని పట్టుకొని ఎక్కడ కూడా ఉండరు. ఇది గుర్తుపెట్టుకోరి. మీ పార్టీ భూస్థాపితం అయ్యేది నూటికి నూరు శాతం కరెక్టు, వాస్తవం, ఇదే జరుగుతుంది. మా అంటే వెనక ముందు ఇంకొక రెండు మూడు నెలలల్లా భారీ మార్పులు జరుగుతాయి రాజకీయాలలో. భారీ మార్పులు అంటే మీ పార్టీలనే మొత్తం చీలిపోతుంది ఖచ్చితంగా. ఇంకా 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 ఎన్నో చూడాల్సి వస్తుంది. కవిత కూడా పార్టీ పెడితే పెట్టొచ్చు, లేకపోతే ఆమె కాంగ్రెస్లైనా చేరొచ్చు, బీజేపీలైనా చేరొచ్చు, చెప్పలేం. పెద్ద ఆశ్చర్యం ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆమె లేక ఆమంతలా ఆమె బయట పెట్టుకుంది. ఆమెకి ఎందుకంటే ఈ brs పార్టీలో ఉండడం ఇష్టం లేకనే ఆమె లేక ఆమెనే బయట పెట్టుకొని మీ మీతో విభేదాలు తెచ్చుకుంటుంది. ఎందుకంటే కావాలనే ఎన్ని రోజులు సహిస్తుంది? పార్టీలప్పుడు బాధ్యతలు లేవు, ఆమెకు పేరు ప్రాధాన్యత తగ్గింది. తగ్గినప్పుడు ఆలోచన మొదలైంది ఆమెకు, నా ప్రాధాన్యత ఇప్పుడే తగ్గింది ప్రతిపక్షంలో ఉన్నప్పుడే, చుక్కున అధికారంలోకి వస్తే ఇంకా నాకు ప్రాధాన్యత ఎందుకు ఇస్తారని చెప్పేసి ఆమె ముందే ఇప్పుడు సర్దుకుంటుంది. ఇక నెక్స్ట్ ఎలక్షన్ల వరకల్లా ఆమె కూడా గ్రౌండ్ తయారు చేసుకోవాలని ఆలోచన ఉన్నది, గ్రౌండ్ తయారు చేసుకుంటుంది. ఇంకా KTR కి ఏంటంటే మా అయ్యకు నేనే వారసుని కదా, తలగొరిని పెట్టడం నేనే, ఇక పార్టీ కూడా నాదే, ఇక నేనే ముఖ్యమంత్రిని, మీరు అందరు ఉండాలని చెప్పేసి అందరినీ ఆదేశిస్తున్నారు. కానీ ఏ ఒక్కరికి కూడా KTR ఎంట ఉండి పనిచేయాలంటే బలవంతంగా నీ ఎమ్మడి తిరుగుతున్నారు తప్పితే ఇష్టపూర్తిగా మాత్రం ఏ నాయకుడు తిరుగుతలేడు. వాళ్ళు గుండె మీద చేసుకొని కూడా ఆలోచించుకోరు. ఇష్టపూర్తిగా మనస్ఫూర్తిగా మా మా నాయకుడే KTR అన్నట్టుగా ఎవరు తిరుగుతలేరు. ఎవరంటే భుజాల మీద ఎత్తుకొని జై కొడుతందుకు అట్లాంటి వాళ్ళే నీకు నచ్చుతారు. ఎందుకంటే మీతో సమవుజ్జిగా ఉండే నాయకులు మీ నీకు నచ్చరు, మీ అయ్యకు నచ్చరు. ఎంతసేపటికి వాళ్ళందరినీ కింద కూర్చోబెట్టాలి, మిమ్మల్ని భుజాల మీద ఎత్తుకోవాలి, మొయ్యాలి, మీకు జై కొట్టుకుంటూ మీకు ఊడిగం చేస్తూ ఉండేటోళ్ళనే మీరు దగ్గరికి తీస్తారన్న విషయం కూడా అందరికీ తెలుసు. అందుకనే ఒక్కొక్కరు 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 చదువుకుంటూ వచ్చేస్తున్నారు. అంటే మీరు ఏం ఆశ పెడుతున్నారంటే మళ్ళీ మేమైనా అధికారంలోకి వస్తాం, వస్తే వీళ్ళందరి సంగతి చూస్తాం, అంతు తెలుస్తాం, బుక్లు రాస్తాం, ఈ బ్లాక్మెయిల్ రాజకీయాలు. దమ్ము ఉంటే మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, ప్రభుత్వంతో కొట్లాడాలి, ప్రజలకి ఇవి చెయ్యండి అని మాట్లాడాలి. అవన్నీ లేకుండా మీరు అది చేస్తలేరు, మీరు ఇది చేస్తలేరు, అందరు మమ్మల్ని కోరుకుంటుర్రు, మేము ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు వస్తే మేము అధికారంలోకి వస్తాం, ఇవా ప్రజలకు ఏం చెయ్యాలి అనే ఆలోచన పక్కకు పెట్టి ఎంతసేపటికి రాష్ట్రం మొత్తం అగ్గి బూడిదైనా పర్వాలేదు, మేము మాకు అధికారం కావాలి, ఇదా థూ మీ బతుకులు. మీరు రాజకీయ నాయకుల సిగ్గుండాలి. చదువుకున్నావు, నేనేదో బయట పోయి చదువుకున్నా, నాకు అన్నీ తెలుసు, నేను IT మంత్రిని, నేను ఇది చేసిన అంటే ఏం కమిషన్లు తీసుకోకుండా ఏం అవినీతి చేయకుండా పరిపాలించరా మీరు? ఏ నుంచి జెడ్ దాకా లెక్క పెడితే ప్రతి దాంట్లో అవినీతే మీ దాంట్లో. ఇప్పుడు కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేయలేదన్నారు, మీరు మీరు ఇచ్చిన హామీలు అమలు చేసిర్రా? సిగ్గుండాల మళ్ళీ మీరు మాట్లాడుతందుకు. దళితుడే ముఖ్యమంత్రి అన్నారు ఏది? దళితునికి మూడెకరాల భూమి అన్నారు ఏది? ఉద్యమకారులకు ఇంటికే ఉద్యోగం అన్నారు ఏది ఇచ్చిర్రా? ఉద్యమకారులను ఎప్పుడన్నా తలుసుకుర్రా? కేజీ టు పీజీ విద్య అన్నారు, ఫీజు రీఎంబర్స్మెంట్ అన్నారు, ఏవి ఇవన్నీ? మరి హైదరాబాద్ డల్లాస్ అంటారు, టర్కీ అంటారు, అది చేస్తాం ఇది చేస్తాం అంటారు, ఏం చేసిర్రు? ఇప్పుడు పోయి మళ్ళీ డల్లాస్లో పోయి మళ్ళీ రజతోత్సవ సభ పెట్టుకుంటారు, మేము తెలంగాణ డల్లాస్ లాగా చేసినామని. సిగ్గుండాలి. మళ్ళీ మీకు రజతోత్సవ సభలు మేము డల్లాస్లో పెడతాం, ఆడ పెడతాం, ఈడ పెడతామని ఎందుకు ఈ పనికిరాని ముచ్చట్లు?